అందరికీ నమస్కారం. ఇక్కడికి ఈరోజు మనమందరము సూర్యన్న మన పార్టీలో చేరబోతున్నాడు. ఇక్కడ ఉండే ప్రజలు కూడా అన్న అభిమానులు ఇక్కడ మనతో మన ఎమ్మెల్యే గారితో కండవా వేయించుకొని పార్టీలో చేరబోతుండే శుభ సందర్భంలో అన్న చేరేదానికి ముఖ్యంగా కొవ్వూరు రమేష్ రెడ్డి అన్న ప్రోత్సహించి మన ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఈ పార్టీలోకి అన్నను పిలుచుకొని రావడం జరిగింది. కాబట్టి దీనికి అందరూ సూర్యన్నకు నేను హృదయపూర్వకంగా మన పార్టీలోకి వస్తుండే దానికి మనకి ఎంతో సంతోషంగా ఉంది. అన్న ఏ రోజైనా సరే ఈ ఏరియాలో పలానా సమస్య ఉంది అని చెప్తే మనమందరం కలిసి అన్నకు సపోర్టుగా ఈ ఏరియాలో అన్ని చేయాల్సింది ఉంటుంది. అటనే అన్న కూడా చాలా సీనియర్ నాయకుడు, అన్ననే ఈ ఏరియాలో ఏదైనా పరిష్కరించుకోగలడు. ఒకవేళ ఏదైనా పరిష్కరించుకోలేని ఏదైనా సమస్యలు వస్తే ఆ రోజు మనమందరం కలిసి ఇక్కడ ఏదైనా పరిష్కరిస్తామని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం.